Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో క్యారెట్ ఆలు గ్రేవీ కర్రీ తయారు చేస్తున్నాను. మీద పాన్ తీసుకుని టూ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. కొంచెం పసుపు, జీలకర్ర తీసుకుని సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనిలో క్యారెట్ ముక్కలు, ఆలు తీసుకుని కలుపుకోవాలి. దీనిలో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. టమాటా ఇట్లా కట్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. టమాటా మిక్సీ పట్టుకుని గ్రేవీ యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి కొంచెంసేపు ఉడకనివ్వాలి. దీనికి ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత చిక్కగా వస్తుంది గ్రేవీ. దీనిలో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర. క్యారెట్స్ తోటి ఎప్పుడు ఫ్రై కర్రీ అలా కాకుండా ఎప్పుడైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.